నిన్న లెక్క మొన్న పెట్టిన ఎగ్గు అది
ఎగ్ ఫ్రైడ్ రైసా?
Hi hello friends, welcome to my channel Warangal Ravali. అందరు ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాము. సో ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే తన్విక డైలీ రొటీన్. సో స్కూల్కి వెళ్తుంది కదా, తను స్కూల్కి వెళ్ళేటప్పుడు మార్నింగ్ ఎంత హడావిడిగా ఉంటుంది, అలాగే స్నాక్స్, లంచ్. సో తను ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇంట్లో ఎంత అల్లరి చేస్తుంది, సో అదంతా కూడా ఈ వ్లాగ్లో షేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో వీడియో మాత్రం బాగుంటుంది, స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. సో ఈ రోజు వ్లాగ్లో అయితే ఇది షేర్ చేద్దాం అనుకున్నాను, బట్ తండ్రి కూతుర్లు ఇద్దరు కలిసి నన్నైతే ఫుల్ చేశారన్నమాట. సో నేను వ్లాగ్ అయితే ఇలా రొటీన్ వ్లాగ్ తీద్దామని చూశాను, బట్ ఇద్దరు కలిసి అదేదో వ్లాగ్ చేసేసారన్నమాట. సో అదేంటి అనేది మాత్రం మీరు చూసేయండి. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రజెంట్ తన్విక స్కూల్కి అయితే వెళ్తుంది.
బ్యాగ్ ఏది నీది?
ఇక్కడ ఉన్నది.
మరి వేసుకో, టైం అవుతుంది స్కూల్కి.
ఇంకా పేసిన కదా, ఇంకేంటి సంబంధించి పేరు కదా.
ఓకే పా.
మమ్మీ కొత్త రస పాత రస
కొత్తదా పాతదా చెప్పు.
కొత్తది.
మరి
వర్షం వస్తుంది. కొత్తది ఎప్పుడో ఉన్నది మీది.
బాక్స్లో ఏం పెట్టాలా కర్రీ?
ఎగ్
ఓకే.
ఎగ్ పెట్టినావా? నిన్న లెక్క మొన్న పెట్టిన ఎగ్గు అది
ఎగ్ ఫ్రైడ్ రైసా? ఓకే
పెట్టినావా?
పెడతా.
మార్నింగ్ నుంచి ఫుల్ వర్షం, అసలు ఎంత ఘోరంగా పడిందంటే స్కూల్కి వెళ్ళే టైంకి కూడా తగ్గుతుందో లేదో అని అనుకున్నాను. బట్ ఒక టెన్ మినిట్స్ అవుతుందన్నమాట. కరెక్ట్గా స్కూల్కి వెళ్ళే టైంకే వర్షం అయితే తగ్గింది. ఇక తనైతే స్కూల్కి స్టార్ట్ అయితే వెళ్ళిపోతుంది అన్నమాట. సో స్నాక్స్ టెన్ థర్టీకి ఏమో అన్నారు. సో స్నాక్స్ ఉన్న వాటర్ బాటిల్ అయితే తీసుకొని అయితే వెళ్తుంది. సో లంచ్ అయితే నేను ఆఫ్టర్నూన్ ఇస్తాను.
తను కొత్తగా స్కూల్లో జాయిన్ అయింది కదా, సో యూనిఫామ్ అయితే కొంచెం ప్యాటర్న్ చేంజ్ చేశారు, ఇంకా రాలేదు, టైం పడుతుంది అనేసి చెప్పారు. సో ఇక ఉన్న డ్రెస్సులన్నీ రోజుకొకటి వేసుకొని అయితే హ్యాపీగా సివిల్ డ్రెస్ మీద ఎంజాయ్ చేసుకుంటూ ఇక తనైతే స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది అన్నమాట. ఇక మా హస్బెండ్ కూడా వెళ్తున్నారు, తనని అక్కడ డ్రాప్ చేసి తనైతే ఆఫీస్కి వెళ్తానని చెప్పేసి ఇక ఇద్దరు కలిసి అయితే వెళ్ళిపోయారన్నమాట. నాకైతే ఇంట్లో ఇప్పుడు ఫుల్ వర్క్ ఉంది. నాకు ఇంట్లో పనులన్నీ చేసుకునేసరికి తన్వికకు లంచ్ బాక్స్ ఇచ్చే టైం అయితే అవుతుందన్నమాట. సో ఇక వాళ్ళు వెళ్ళగానే నేను ఫాస్ట్గా ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉంటున్నాను అన్నమాట.
బాయ్.
చూసారు కదా, ఇక తన్విక అయితే వెళ్ళిపోయింది అన్నమాట. సో తను డైలీ వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే మంచిగా టీవీ చూసుకుంటూ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను ప్రశాంతంగా ఒక్కదాన్నే కూర్చొని. సో తను ఉన్నంతసేపు హడావిడిగా ఉంటుంది, సో బ్రేక్ఫాస్ట్ చేసినట్టు కూడా అనిపించదు. సో వాళ్ళిద్దరు వెళ్ళగానే డైలీ అంతే, నేను ఫస్ట్ చేసే పని అదే అన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటాయి, సో అవన్నీ కూడా చేసేసుకున్నాను. ఇక కర్రీ చేసి పక్కన పెట్టుకుంటే ఒక పెద్ద పని అయిపోతుంది అని చెప్పేసి ఇక కర్రీ కూడా స్టార్ట్ చేసేసాను. సో ఈరోజు కర్రీ వచ్చేసి గోరు చిక్కుడుకాయ అన్నమాట. సో అది కట్ చేసేసరికి ఫుల్ టైం పడుతుంది కదా, వాటికి ఉన్న నారలు తీయడానికి అవన్నీ కూడా తీసి అయితే పెట్టేశాను. తన్వికకైతే ట్వెల్వ్ థర్టీకి లంచ్ టైం అన్నమాట. So daily twelve fifteen twelve twenty కల్లా ఆ టైంకి బాక్స్ అయితే ఇస్తాను. కొంచెం వేడిగా ఉంటుంది కదా, మళ్ళీ అందులోనూ కలిపి పెట్టాలి, పిల్లలు కలుపుకొని తినరాదు కదా. సో అందుకోసం అని చెప్పేసి రైస్ అంతా కూడా కలిపేసి స్పూన్ అయితే ఇస్తానన్నమాట. స్కూల్ అయితే చాలా దగ్గర ఉంది, నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. సో మా బిల్డింగ్ నుంచి చూస్తే మీకు ఈజీగా కనబడుతుంది, చాలా దగ్గర అన్నమాట స్కూల్. సో సింపుల్గా గోరు చిక్కుడుకాయ కర్రీ అయితే చేసేసాను. మీలో ఎంతమందికి ఇష్టం అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే పాలు ఉంటే వాటిని కూడా వేడి చేసి పక్కనైతే పెట్టేశాను అన్నమాట. సో రైస్ కూడా కడిగేసి పెట్టేశాను, రైస్ కూడా అయిపోయింది. ఇంకొక టెన్ మినిట్స్ అయితే నేను తన్వికకు బాక్స్ ఇచ్చేదాన్ని. బట్ ఏమైంది అంటే సడన్గా తన్విక అయితే బ్యాగ్ తోటి ఇంట్లోకి ఎంట్రీ అయితే ఇచ్చేసింది. సో నేనైతే ఫుల్గా షాక్ అయిపోయాను, స్కూల్లో ఉండాల్సిన టైంలో ఇంట్లో ఉంది ఏంటి అని చెప్పేసి. ఇంకా కాసేపు అయితే నేను బాక్స్ తీసుకెళ్ళి ఇచ్చేదాన్ని, అసలు ఏమైంది ఏంటి అనేది. సో ఇప్పుడు మొత్తం చూపిస్తాను, చూసేయండి.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూ.
ఎటు వేసిన?
స్కూల్కి.
టీచర్ ఫోన్ చేసింది.
స్కూల్కి పోయొచ్చిన.
టీచర్ ఫోన్ చేసింది నాకు. టీచర్ ఫోన్ చేసింది నాకు.
ఏయ్ ఇట్రా ఇట్రా తన్విక. ఏయ్ ఎటు పోయొచ్చినావు?
ధోని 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 అటు.
ఆగు, ఎటు పోయి వచ్చినావని అడిగినా.
ఎటు పోయినావు? హాస్పిటల్ పోలే? డాక్టర్ సూది ఎక్కడ ఇచ్చింది చెప్పు.
దేనికి
డాక్టర్ సూర్య.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
దగ్గులేస్తే
సాగుతుంది మీకు అలాగా.
ఓమా వాటర్ రాపిచ్చినా కదా. టీచర్ ఫోన్ చేసింది నాకు, అబద్ధాలు ఆడకు. ఇప్పుడు ఫోన్ చేయనా నేను?
కక్కినావా ఎవరైనా స్కూల్లో? స్కూల్లో కక్కిందా?
నాకు చెప్పలే, అసలు స్కూల్కే రాలే తన్విక అని చెప్పింది.
ఏ స్కూల్ పోలేదా? బ్యాగ్ చూపించు మమ్మీకి.
హోంవర్క్ పెట్టించిందా?
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ఇవాళ ఫ్రైడే. ఇట్రా. ఎటు
జాగ్రత్త.
జారుడు బండానా? నేను స్కూల్కి కదా పంపించింది, ఎక్కడికి వెళ్ళి ఇద్దరు?
ఎటు పోయినావురా? ఎటు పోయినావు నువ్వు అంట?
పబ్లిక్ గార్డెనా? నేను ఎటు పొమ్మని పంపించిన? Snacks, water bottle, school bag ఏంటి అవన్నీ చెప్పు.
అరే మమ్మీ, నేను ఎగ్జిబిషన్, నేను ఎగ్జి అందరినీ నేను ఎగ్జిబిషన్కి అటుకుని కాదు, అటుకుని అటుకుని.
అటు ఇటు కాదు చెప్పు, కొడతా. ఇప్పుడు డాడీ ఆఫీస్ పోయిందంటే నీ సంగతి చెప్తా నేను. చెప్పు. ఆఫీస్కి పోకుండా ఉంటాడా?
ఇక్కడనే ఉంటా డాడీ.
అవునా, ఇవాళ ఉంటాడు. మరి రేపు
చెప్పు.
చెప్పు. అబద్ధం ఆడకు, నిజం చెప్పు.
నీదమే మమ్మీ.
నేను ఎటు పంపించినా నీకు బ్యాగు, స్నాక్స్, వాటర్ బాటిల్ ఎక్కడికి పంపించినా నేను? ఎందుకు రెడీ చేసినా నేను పొద్దున?
బబ్బీ గార్డెన్కి.
పబ్లిక్ గార్డెన్ కని రెడీ చేసిందా? వాళ్ళ టీచర్ వీడియో కాల్.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
బబ్బీ గార్డెన్కి.
నేను ఎటు పంపించిన నిన్ను?
అరే దేవుడా,
ఏయ్ దెబ్బలు అవుతాయి నీకు, దెబ్బలు అవుతాయి
మమ్మీ నేను అన్నది బబ్బీ గార్డెన్కి.
పబ్లిక్ గార్డెన్ కాదు, నువ్వు ఎక్కడికి పోయినావు?
ఇప్పుడు లైట్ అయినదా? ఇంకా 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 టైం కాలేదా?
ఇప్పుడు నేను బాక్స్ తీసుకొచ్చే టైము, బాక్స్ పెట్టిన ఆల్రెడీ.
అరే మమ్మీ, నేను అన్నది బబ్బీ గార్డెన్కి.
పబ్లిక్ గార్డెన్కి ఎందుకు పోయినావు?
లేకపోతే రాకద్దా నాకు బబ్బీ గార్డెన్?
స్కూల్ ఉన్నది కదా, సండే రోజు పోవాలి.
అరే స్కూల్ ఉంటే ఏమైంది మమ్మీ, బబ్బీ గార్డెన్ పోతే?
కొట్టనా?
అరే నిజమే నాకు
ఇప్పుడు ఎవరు తీసుకువెళ్ళిండు?
డాడీ.
నువ్వెందుకు తీసుకుపోయినా?
ఏ నువ్వే కదరా బోర్ కొడుతాను పోదాం నువ్వు.
స్కూల్లో ఉన్నా తెలియదా? సండే రోజు ఏం చేస్తారు మీరు?
ఏ నువ్వే కదరా బండి ఎక్కినాక ఏమన్నావు రా? డాడీ బోర్ కొడుతుంది అన్నావు కదరా. మరి బోర్ కొడుతుందంట కదా తీసుకో
నేను స్కూల్లో దింపిపోమన్నా నేను.
స్కూల్ అదే అద్దానే స్కూల్కి.
నేనే అంటున్నా.
టీచర్ ఫోన్ చేసింది, తన్వికి ఎందుకు స్కూల్కి రాలే అని అడిగింది.
ఇప్పుడు పోతే ఏమైందా మమ్మీ నీకు?
స్కూల్ ఉన్నది కదా స్మైలీ, ఏడి పోవాలి? వాళ్ళ టీచర్ ఫోన్ చేస్తుంది. మొబైల్ ఏ టీచర్కి ఫోన్ చేయాలి? మ్యాథ్స్ టీచర్, ఇంగ్లీష్ టీచరా?
ఇయ్యకు
ఇటీ
ఇయ్యకు ఇయ్యకు అస్సలు ఇయ్యకు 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 ఇయ్యకు.
బ్యాగ్ పట్టుకొని పోయినావా పబ్లిక్ గార్డెన్కి?
అవును,
నిజం చెప్పు, ఎక్కడికి పోయినావు?
పబ్లిక్ స్కూల్కి.
ఎడిపోయాను అని
స్కూల్కి స్కూల్కే పోయినా మమ్మీ, సినిమాకి వెళ్ళిపోయినా స్కూల్కే పోయినా.
సినిమానా? నేను స్కూల్ పంపించిన, సినిమా పోయినావని నేను చెప్పినా? నీ స్కూల్కి మమ్మీ పోయినా మమ్మీ సినిమాకి ఎందుకు పోయినా అంటాను?
స్కూల్కే పంపిపోయినా.
కాదు, నేను సినిమాకి పోమని చెప్పినా నేను? మరి
ఆహా అని నాకు బోరు కొడుతుందేమో అని.
కాదు, ఇప్పుడు నువ్వేమన్నా నీ స్కూల్కే పోయినా మమ్మీ సినిమాకి ఎందుకు పోయినా అన్నావు అంటే నువ్వు సినిమా పోయేస్తాను ఇప్పుడు?
అంతేగా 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 అంతేగా.
ఏంటిదా ఇక్కడ ఎక్కడ దిగినా?
ఇంట్లో
ఇంట్లోనా?
పోలీలు సినిమా
సినిమాకా?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
మీ బోరు కొడుతున్నాని తీసుకువెళ్ళినాను.
ఎందుకు బోర్ కొడతాను నీకు? టీచర్ చెప్తావు నేను. తన్విక ఫోన్ చేసి, తన్విక రాలేని చేసింది అని ఫోన్ చేసి చెప్తావు.
గో.
నేను పొద్దున్న స్కూలు పోమని రెడీ చేసి పంపితే సినిమా వెళ్ళు తన్వికతో. ఏం సినిమా?
ఓకే చూపెడతాను.
సినిమా పేరేంటి నాని? నీకు సినిమా అర్థమైందా? ఎట్టున్నా సినిమా?
నేను భయపడలే కదా, నేను భయపడలే.
నువ్వు సినిమాకి ఎందుకు పోయినావు? భయపడ్డాడు పక్కా పెట్టు.
ఇదే నిన్ను కొట్టింది.
రేపు నేను స్కూల్లో ది రేపు నువ్వు డ్రాప్ చేయకు, నేనే డ్రాప్ చేస్తా. డ్రాప్ చేసి చెప్తా నేను టీచర్కి.
డాడీ చేస్తాను.
నేనే తీసుకపోతా. ఏం సినిమా పోయినావు?
కల్కి.
కల్లి.
కల్కియా? మరి నేనద్దా? చెప్పు, నేనద్దా? మీరిద్దరే పోతారా? నేను క్లాస్ ఎంత నువ్వు?
కాదు.
u.k.g. u.k.g పాప స్కూల్ డుమ్మా కొట్టి సినిమా పోతుందా? నువ్వు ఏ క్లాసు? u.k.g పాప స్కూల్ డుమ్మా కొట్టి పోతుందా? u.k.g పాప స్కూల్ డుమ్మా కొట్టి సినిమా పోతుందా? ఏయ్ మీ ఇష్టం కాదు,
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
కాదు స్కూల్కి డాడీ తీసుకోవైనా నువ్వు తీసుకోవమన్నావు సినిమాకి? స్కూల్ డుమ్మా కొట్టి సినిమా తీసుకోవమన్నావా? బ్యాగ్ ఎక్కడ పెట్టినా? ఎలా ఇప్పుడు బ్యాగ్ వేసుకొని వచ్చినావు కదా,
నాన్న వాళ్ళ ఇంట్లో పెట్టిపోయాను.
కింద నాని వాళ్ళ ఇంట్లోనా? నేను రేపు టీచర్కి చెప్తాను, టీచర్ చెప్తావు నేను. మరి మమ్మీ నేను సినిమా పోతానని నాకు చెప్పినావా? నేను బాక్స్ పెట్టినా అక్కడ. చూసారా, తన్విక్ అయితే సినిమాకి వెళ్ళేసి అయితే వచ్చిందన్నమాట. అసలు నాకు తెలియనే తెలియలేదు. పొద్దున్న స్కూల్కి అని పంపించిన ఇద్దరు తండ్రి కూతుర్లు కలిసి అయితే మంచిగా కల్కి మూవీ అయితే చూసారు. సో నేను ప్రభాస్ ఫ్యాన్ని, నన్ను అయితే సినిమాకి తీసుకెళ్ళలేదు, చెప్పకుండా ఇద్దరు వెళ్ళిపోయారు అన్నమాట. బట్ తన్విక మాత్రం ఫుల్ ఎగ్జైట్ అయిందని అయితే మా హస్బెండ్ అయితే చెప్పారు. సో కాలేజ్ ఎగ్గొట్టి వెళ్ళడం కామన్ కదా, బట్ స్కూల్లో చిన్న పాప ఇక తనైతే స్కూల్కి అని చెప్పేసి ఆ విధంగా వెళ్ళడం వల్ల చాలా ఎగ్జైట్ అయిపోయింది. సో యాక్చువల్లీ మేము కూడా వెళ్దామని అనుకున్నాము, సండే తనకి హాలిడే కదా తీసుకెళ్దాము మూవీకి అని అయితే అనుకున్నాము. బట్ ఏంటి అంటే సండే రోజు సడన్గా వేరే ప్లాన్ అయితే ఉండింది. సో సినిమాకి వెళ్ళే వీలు లేదు అని చెప్పేసి ఇక మా హస్బెండ్ అయితే నాకు చెప్పకుండా ఇక టికెట్ బుక్ చేసి ఇక తన్వికనైతే తీసుకొని వెళ్ళారన్నమాట. సో ఏం పర్లేదు, తను హ్యాపీగా ఉంటే సరిపోతుంది. సో ఒక రోజు అయితే స్కూల్ డుమ్మా అయిపోయింది. ఇదే లాస్ట్ మమ్మీ, మళ్ళీ వెళ్ళొద్దు అట్లా, ఓకేనా?
ఓకే, ఇది చెప్పి
ఎప్పుడు వెళ్ళొద్దు, చెప్పి పోవాలి. డాడీతో డాడీ తీసుకెళ్తాడు కానీ స్కూల్ డుమ్మా కొట్టి అట్లా వెళ్ళొద్దు. నేను స్కూల్కి వెళ్ళినావా అనుకున్నా, అట్లా పోతారా? తప్పు కదా.
చెప్పి వాళ్ళ.
చెప్పి పోవాలి, డాడీతో వెళ్ళినా చెప్పి పోవాలి.
ఓకే,
హ్యాపీయా?
హ్యాపీ.
బాగుందా సినిమా? మరి నేను వద్దా? నేను చూడలేదు కదా. మరి ఇద్దరే పోతారా? మరి నేను
గట్టిగా అనుకో అవుతుంది.
తీసుకోవతా.
సండే మనం వేరే బయటికి వెళ్తాం కదా,
మరి ఎప్పుడు తీసుకెళ్ళాలి?
మరి నేను నేను చూడొద్దా? నేను ప్రభాస్ ఫ్యాన్.
నన్ను భయపడుతుందని చూసి.
అబ్బా
సరే, అవును, నీకు చెప్పరా? ఎప్పుడు వెళ్తాం?
థియేటర్లో తన్విక అన్నమాట. సో నేనైతే మూవీకి వెళ్ళలేదు కదా, వాళ్ళు ఎలా ఎంజాయ్ చేశారు, సో మూవీ బాగుంది అని చెప్పేసి నన్నైతే కాసేపు ఆట పట్టిద్దామని ఇలా వీడియో అయితే తీసుకున్నారన్నమాట. జస్ట్ చిన్న క్లిప్.
మీరు చెప్ప, ఓకేనా?
మమ్మీకి చెప్పవు కదా.
ఇది మమ్మీకు మమ్మీ చూపెట్టకే.
ఓకే ఫ్రెండ్స్, ఇక తన్విక అయితే సినిమాలో బాగా ఎంజాయ్ చేసింది అన్నమాట. సో అక్కడ మంచిగా బ్రేక్ టైంలో అన్ని ఫుల్గా తినేసిందట. ఇక ఇప్పుడైతే ఇక లంచ్ కొంచెం లేట్గా పెడదామని అయితే అనుకుంటున్నాను. సో ఈలోపు ఇక పార్లర్కి వెళ్ళి ఐబ్రోస్ చేయించుకొని వద్దామని అయితే అనుకుంటున్నాను. సో చాలా డేస్ అయిపోయింది, ఇక ఐబ్రోస్ కూడా అంత పెరిగిపోయాయి. వస్తావా వస్తావా? యాక్చువల్లీ అయితే తన్వికకి లంచ్ బాక్స్ స్కూల్లో ఇచ్చేసి వెళ్ళి ఐబ్రోస్ చేయించుకొని వద్దామని అయితే అనుకున్నాను. బాక్స్ పెట్టేశాను, సో అదంతా వేస్ట్ అయిపోయింది. సో నేను వాటర్ బాటిల్, కర్చీఫ్ అన్నీ రెడీగా పెట్టేశాను. మేబీ ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే నేను వెళ్ళిపోయేదాన్ని బాక్స్ పట్టుకొని. మెల్లగా సైడ్ నుంచి నాడు ఎగరకట్లా. అరే
ఇక ఐబ్రోస్ చేపించుకొని కంగనాల్లో కొన్ని సామాన్లు తీసుకొని ఇంటికైతే వచ్చేసాను అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు ఎవరికైనా నచ్చితే వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రాంక్ వీడియో అన్నమాట. Bye friends.